హాయ్ హలో నమస్తే, welcome to hashtag you. నేను మీ సాయి కుమార్. సో ఈ రోజు వచ్చేసాం మనం your car. Actual గా మనం లాస్ట్ టైం ఇక్కడ వీడియో చేసాం అనమాట. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మళ్ళీ మనం ఇప్పుడు వచ్చేసాము. ఆ మీరు చూడండి, వెహికల్స్ అయితే మనకి చాలా చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. ఆ చూసుకోండి మీరు కూడా. అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోయి మనం ఏ కొత్త మోడల్స్ వచ్చినాయి, ఆ ఎంత ప్రైస్ లో వచ్చినాయి అని చెప్పేసి లోపల నాగేశ్వర్ రెడ్డి గారు ఉంటారు, ఆయన మీకు డీటెయిల్స్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Hi, welcome to Your Cars. Your Car అనేది మొత్తం ప్రీ ఓన్డ్ కార్స్ అండి, అంటే Used cars ఉంటాయి, పార్క్ అండ్ సేల్ అనమాట. ఇది వచ్చేసి ఆఫీస్ మాదా Hyderabad Madhapur hundred feet road, exact Ratnadeep super market opposite ఉంటుంది. మీరు మెట్రోలో కానీ వస్తే కనుక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో నుంచి, జస్ట్ అక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ లో వాకబుల్ డిస్టెన్స్ లో మీరు ఆఫీస్ కి అయితే రావచ్చు. మీకు హండ్రెడ్ ఫీట్ రోడ్ లో వస్తుంటే లెఫ్ట్ సైడ్ your car ఉంటుంది, రైట్ సైడ్ వచ్చేసి రత్నదీప్ ఉంటుందండి. పోతే ఈ వీడియోలో మనకు తక్కువ బడ్జెట్ నుంచి ఏ మోడల్స్ ఏ ప్రైజెస్ ఉన్నాయని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేస్తాను. Myself Nageshwar Reddy. My contact number is double nine five double one five two three double nine. Again I'm telling double nine five double one five two three double nine అండి. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూడండి, మన తక్కువ బడ్జెట్ లో అంటే టూ థౌసండ్ సెవెంటీన్ మోడల్ అండి, ఇయాన్ వెహికల్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది వచ్చేసి manual transmission, petrol, only petrol vehicle అండి. Just only fifty three thousand మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ చూసుకుంటే కండిషన్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, టైర్స్ కూడా కండిషన్ చూసుకుంటే చాలా బాగుంది. ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్ అనమాట. న్యూ టైర్స్ అంటే అపోలో టైర్స్ వచ్చేసి new tyres, almost ninety percent of the tyre life కూడా ఉంది. ఒకసారి ఇంటీరియర్ కూడా చూడండి. ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, టూ పవర్ విండోస్ ఉంటాయి, ఏసీ ఉంటుంది, ఈవెన్ ఫీచర్స్ అయితే ఉంటాయి. ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది కూడా లేదు. ఇంటీరియర్ చాలా నీట్ గా మెయింటైన్ చేశారు కస్టమర్. ఇది వచ్చేసి మనం ఇది కోటింగ్ అయితే కోట్ చేస్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. అప్రాక్సిమేట్ గా మనకు టూ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ లేదా త్రీ ల్యాక్స్ బడ్జెట్ లో వెహికల్ ఫైనల్ గా వచ్చే అవకాశం అయితే ఉందండి. ప్రజెంట్ అయితే త్రీ ఫార్టీ కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. ఇది వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకున్న తర్వాత కస్టమర్ తోటి మాట్లాడుకుంటే టూ ల్యాక్స్ నైన్టీ థౌసండ్ లేదా త్రీ ల్యాక్స్ బడ్జెట్ లో కస్టమర్ తో మాట్లాడొచ్చండి. One more vehicle Nissan Micra sir. Micra వచ్చేసి బాడీ బిల్డ్ స్ట్రాంగ్ ఉంటుంది, హైవేలో పర్ఫార్మెన్స్ చాలా మంచిగా ఉంటుంది. పెట్రోల్ వెహికల్ కాబట్టి మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి only drive fifty two thousand మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ అంతా కండిషన్ చాలా బాగుంది sir. Two thousand fifteen model petrol vehicle, manual transmission అండి. ఇదైతే కస్టమర్ తో మాట్లాడుకుంటే త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ లేదా త్రీ ల్యాక్స్ నైన్టీ థౌసండ్, మూడు లక్షల ఎనభై వేలు లేదా మూడు లక్షల తొంభై వేల బడ్జెట్ లో కూడా కస్టమర్ తో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు sir. Renault Kwid vehicle sir. Present అయితే చిన్న వెహికల్స్ లో చూసే వాళ్ళకైతే క్విడ్ వెహికల్ చాలా మంది ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సేఫ్టీ వైజ్ గా వెహికల్ బాగుంటుంది. సో వెహికల్ కూడా మీకు ఎక్కడైనా సరే చిన్న గలీలో కూడా ఈజీగా మనకు టర్న్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇదైతే ఇక్కడ మనకు లెస్ డ్రైవ్ అండి, very very less drive, only twenty eight thousand మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track ఉందండి వెహికల్. ఇది చాలా రీడింగ్ తక్కువ తిరిగింది కాబట్టి ఒకసారి మీరు ఇంటీరియర్ కూడా చూసుకుంటే ఎక్కడ స్క్రాచ్ లెస్ అనేది డ్యామేజ్ అనేది కూడా లేదు. మీకు ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి స్టీరింగ్ వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది, టచ్ స్క్రీన్ కూడా ఉంది. ఒకసారి కిలోమీటర్స్ కూడా ఒకసారి చూడండి. ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయిందండి, చాలా తక్కువ తిరిగింది వెహికల్. సో ఈ డ్రైవింగ్ చాలా తక్కువ ఉంది కాబట్టి కొంచెం ప్రైస్ అయితే కస్టమర్ కొంచెం ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. యాక్చువల్ మార్కెట్ లో అయితే కనుక మనకు త్రీ ల్యాక్స్ బడ్జెట్ లో ఆ రేంజ్ లో ఉండొచ్చు. ఇదైతే కనుక అరౌండ్ త్రీ థర్టీ నుంచి త్రీ ఫిఫ్టీ బడ్జెట్ లో అప్రాక్సిమేట్ గా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌసండ్ మాత్రమే drive. Ford Figo vehicle sir. ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్, రెండు వేల పదహైదు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి titanium top end vehicle, diesel vehicle, manual transmission. Ford Figo చాలా మంది సర్వీస్ స్పేర్ పార్ట్స్ ప్రాబ్లం ఉంటుందని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. సో అలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు. మనకు టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయి. దీని సర్వీస్ అనేది ఏ మెకానిక్ అయినా కూడా సర్వీస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఏ మెకానిక్ తీసుకెళ్ళినా కూడా సరే దీని సర్వీస్ అనేది కంప్లీట్ గా చేస్తారు. ఇంకోటి ఏంటంటే మనకు మైలేజ్ పరంగా చూసుకుంటే ఈ వెహికల్ చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అరౌండ్ ట్వంటీ ట్వంటీ టూ దాకా కూడా మైలేజ్ ఇస్తుంది. సో టైటానియం వెహికల్ కాబట్టి ఇందులో మనకు సేఫ్టీ సేఫ్టీ ఫీచర్స్ వచ్చేసి front two air bags, steering controls, alloy wheels, A B S ఇవన్నీ ఫీచర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. తక్కువ బడ్జెట్ లో మనకు ఎక్కువ ఫీచర్స్ కావాలి, సేఫ్టీ వైజ్ గా బాగుండాలనుకున్న వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు.
ఇది వచ్చేసి మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా త్రీ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లేదా three lakhs sixty thousand budget లో అప్రాక్సిమేట్ గా కస్టమర్ తో మాట్లాడి ఫైనల్ గా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. Volkswagen Vento vehicle sir, sedan vehicle. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. డీజిల్ కాబట్టి మనకు ఎయిటీన్ దాకా మైలేజ్ కూడా ఇస్తుంది. సో సేఫ్ సేఫ్టీ వైజ్ గా వెహికల్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు ఇయర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ అండి, రెండు వేల పదమూడు model, two thousand thirteen model, comfort line అండి. కంఫర్ట్ లైన్ అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్. ఇది కస్టమర్ తోటి ఇది చూడండి, టైర్స్ కూడా around ninety percent of tyre life కూడా ఉంది. బ్రిడ్జ్ స్టోన్. ఇది సెల్లర్ తో మాట్లాడుకుంటే అప్రాక్సిమేట్ గా ఫోర్ లాక్స్ బడ్జెట్ లో సెల్లర్ తో మాట్లాడొచ్చు అండి. ప్రజెంట్ అయితే ఫోర్ ఫిఫ్టీ అయితే కోట్ చేస్తున్నారు. కస్టమర్ తో డైరెక్ట్ కస్టమర్ తో మాట్లాడుకుంటే అరౌండ్ ఫోర్ లాక్స్ వరకు కస్టమర్ తో మాట్లాడొచ్చు. Volkswagen Polo vehicle sir. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి రెండు వేల పదకొండు model, two thousand eleven model, comfort line అండి. కంఫర్ట్ లైన్ అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. ఫ్యూయల్ వచ్చేసి పెట్రోల్ వెహికల్ సార్. డ్రైవెన్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ కండిషన్ అంతా చాలా బాగుంది. ఇది చూడండి, ఇది కస్టమర్ తోటి మాట్లాడుకుంటే త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌసండ్ లేదా three lakhs thirty thousand approximate దాదాపుగా చెప్తున్నాను. మూడు లక్షల పదివేలు, మూడు లక్షల ఇరవై వేల బడ్జెట్ లో కూడా మనం కస్టమర్ తో మాట్లాడి ఈ వెహికల్ ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి. Maruti Swift V D I vehicle sir. ఈ వెహికల్ చాలా డిమాండ్ ఉంది మార్కెట్ లో. ఎందుకంటే ఫ్యూయల్ వచ్చేసి ఇప్పుడు షోరూమ్ లో అయితే కనుక డీజిల్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ లేదు కాబట్టి సెకండ్స్ లోకి వచ్చేసరికి ఈ డీజిల్ లో చాలా డిమాండ్ అయితే ఉంది. ఎందుకంటే మైలేజ్ పరంగా చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. డీ- డీజిల్ వచ్చేసి అరౌండ్ మనకు ఎక్కువ డైలీ ఎక్కువ అంటే అప్పుడప్పుడు టూ త్రీ డేస్ ఒకసారి ఎక్కువ లాంగ్ వెళ్ళే వాళ్ళకు, ఏ, అంటే ఎక్కువ రన్ చేయాలనుకున్న వాళ్ళకైతే డీజిల్ వెహికల్ బెస్ట్ అని చెప్పి నేను సజెస్ట్ చేస్తాను. మైలేజ్ మెయిన్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు అరౌండ్ ట్వంటీ దాకా మైలేజ్ ఇస్తుంది హైవేలో. లోకల్ అయితే మనకు సెవెంటీన్ ఎయిటీన్ దాకా అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. జస్ట్ వచ్చేసి one lakh one lakh ten thousand అయితే ఇది original reading sir, showroom track. ఇదైతే కన్నా చాలా జెన్యున్ ఉంది వెహికల్ అంతా కూడా. ఇదైతే ఇయర్ వచ్చేసి manufacturing two thousand fourteen model V D I diesel vehicle, mid variant. V D I అంటే ఇందులో four power windows, power steering, A C ఇవైతే కామన్ గా వస్తాయండి. ఇదైతే కనుక మన కస్టమర్ తో మాట్లాడొచ్చు అండి. Four lakhs twenty five thousand వరకు మన కస్టమర్ తో మాట్లాడి ఇది ఫైనల్ గా ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం sir. Two thousand fourteen model కాబట్టి మనకు బ్యాంక్ బ్యాంక్ లోన్ కూడా మనకు బ్యాంక్ ఫైనాన్స్ కూడా ఈ వెహికల్ కి వచ్చే ఆ, ఇప్పిస్తామండి. అరౌండ్ వెహికల్ కాస్ట్ మీద సెవెంటీ పర్సెంట్ దాకా లోన్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం. మారుతి బాలెనో వెహికల్ సార్. చాలా మంది ఇక వెహికల్ వచ్చేసి ఇందులో మనకు Baleno vehicle petrol, diesel, automatic కూడా చాలా మంది ఎక్కువగా అడుగుతున్నారు. సో మన దగ్గర అయితే అరౌండ్ సిక్స్ కార్స్ అయితే ప్రజెంట్ అయితే బెలినో వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. సిక్స్ టు సెవెన్ కార్స్ అయితే ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి automatic vehicle automatic vehicle two thousand eighteen model అండి, రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆల్ఫా వేరియంట్ అండి. ఆల్ఫా అంటే ఇందులో ఫుల్ లోడెడ్ వెహికల్ అనమాట. టోటల్ టాప్ ఎండ్ కిందకి వస్తుంది అనమాట. ఇది డ్రైవర్ వచ్చేసి ఓన్లీ సెవెంటీ సిక్స్ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. ఇది వచ్చేసి genuine meter reading, showroom track ఉందండి వెహికల్ కూడా. ఇది వచ్చేసి మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ లేదా సిక్స్ లాక్స్ నైన్టీ థౌసండ్. అంటే ఇది మనకు ఆల్ఫా వెహికల్ కాబట్టి ఇందులో మనకు పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, టచ్ స్క్రీన్ ఉంటుంది, మీకు ఇవన్నీ అలాయ్ వీల్స్, ఏబిఎస్ ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట. మీకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ఆరు లక్షల ఎనభై వేల నుండి ఆరు లక్షల తొంభై వేలు, six lakhs seventy thousand, six lakhs eighty thousand budget కూడా మన కస్టమర్ తో మాట్లాడే మాట్లాడే ప్రయత్నం అయితే చేయొచ్చు sir. Volkswagen Polo vehicle sir. ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ సెవెంటీన్ అండి, రెండు వేల పదిహేడు మోడల్.
హైలైన్ హైలైన్ అంటే టాప్ మోడల్ వెహికల్ అనమాట. పెట్రోల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. Just only seventy four thousand మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ అంతా కండిషన్ చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకు టాప్ లో వచ్చేసి బ్లాక్ బ్లాక్ కలర్ మీకు అంటే డ్యూయల్ టోన్ అనమాట. వెహికల్ అంతా కండిషన్ కూడా చాలా బాగుంది. పెట్రోల్ వెహికల్ కాబట్టి చాలా మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది సార్ వెహికల్ కూడా. పోలోలో జర్మన్ ఇంజిన్ కాబట్టి మనకు around three to four lakhs కూడా మనకు మన టైం టు టైం సర్వీస్ చేసుకుంటే అరౌండ్ ఫోర్ ల్యాక్స్ వరకు కూడా మనం ఈ వెహికల్ అయితే మనకు రన్ చేసే అవకాశం అయితే ఉన్నది. కస్టమర్ తో మాట్లాడుకుంటే సిక్స్ ల్యాక్స్ నుంచి సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్, ఆరు లక్షల నుండి ఆరు లక్షల యాభై వేల బడ్జెట్ లో ఏ ప్రైస్ అయినా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే సిక్స్ సెవెంటీ సిక్స్ ఎయిటీ అయితే కోట్ చేస్తున్నారు. అది నెగోషియబుల్ ప్రైస్. ఇక్కడికి వచ్చి వెహికల్ కండిషన్ చూసుకొని సెల్లర్ తో మాట్లాడుకుంటే దాదాపుగా ఆరు లక్షల నుండి ఆరు లక్షల ముప్పై వేలు ఆ బడ్జెట్ లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. Hyundai i twenty vehicle sir. ఇది వచ్చేసి ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ థర్టీన్ అండి, రెండు వేల పదమూడు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి స్పోర్ట్స్ వేరియంట్ అండి. స్పోర్ట్స్ అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది అనమాట. సో స్పోర్ట్స్ కు ఆస్టాక్ వచ్చేసి సింగిల్ ఎయిర్ బ్యాగ్ మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. Remaining almost ninety five percent of the features అంతా సేమ్ ఉంటుంది. ఇది వచ్చేసి డీజిల్ వెహికల్. డీజిల్ అంటే మనకు అరౌండ్ ఎయిటీన్ దాకా మైలేజ్ కూడా ఇస్తుంది. అలాయ్ వీల్స్ ఉంటుంది, ఏబిఎస్ కూడా ఉంటుంది. ఈ ఫీచర్స్ అయితే ఉంటాయి. Customer extra fitting touch screen కూడా చేయించుకున్నాడు అండి. వెహికల్ అయితే టైప్ టూ మోడల్ అనమాట. Two thousand eleven year ending twelve model నుంచి మనకు ఫోర్టీన్ మోడల్ వరకు మ్యానుఫ్యాక్చరింగ్ అంతా సేమ్ ఇలానే ఉంటుంది. వెహికల్ అంతా కండిషన్ చాలా బాగుందండి. ఇదైతే కస్టమర్ తో మాట్లాడుకుంటే త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ లేదా త్రీ ల్యాక్స్ నైన్టీ థౌసండ్, మూడు లక్షల ఎనభై వేలు లేదా మూడు లక్షల తొంభై వేల బడ్జెట్ లో మనం కస్టమర్ తో ఫైనల్ గా డిస్కషన్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. Hyundai Elite i twenty sir. ఇది వచ్చేసి టూ థౌసండ్ లెవెన్ నుంచి టూ థౌసండ్ ఫోర్టీన్ వరకు మ్యానుఫ్యాక్చరింగ్ అంతా ఈ విధంగా ఉంటుంది. టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ వరకు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా సేమ్ ఎలైట్ I twenty వచ్చింది అనమాట. సేమ్ ఇదే విధంగా ఉంటాయి వెహికల్ అన్ని కూడా. ఇది వచ్చేసి ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ ఫోర్టీన్ అండి, రెండు వేల పద్నాలుగు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆస్టా వేరియంట్. ఆస్టా అంటే total top model vehicle. Fuel వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. ప్రజెంట్ అయితే మార్కెట్ లో డీజిల్ వెహికల్ చాలా తక్కువ ఉన్నాయి. సో మన దగ్గర అయితే ఐ ట్వంటీలో అయితే ప్రజెంట్ అయితే ఫోర్ టు ఫైవ్ కార్స్ అయితే డీజిల్ వెహికల్ ఉన్నాయి. రిమైనింగ్ టెన్ కార్స్ అయితే పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి, ఆల్ వెహికల్స్. ఇదైతే వెహికల్ అయితే కండిషన్ చాలా బాగుందండి. మెరూన్ కలర్ లో ఉంది వెహికల్ కూడా. ఇది వచ్చేసి కస్టమర్ తో మాట్లాడుకుంటే five lakhs fifty thousand budget లో మేబీ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఫైవ్ లాక్స్ నైన్టీ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నారు కస్టమర్. ఇది నెగోషియబుల్ ప్రైస్. సెల్లర్ తోటి మాట్లాడుకుంటే ఫైవ్ లాక్స్ ఫార్టీ థౌసండ్ లేదా ఫైవ్ లాక్స్ ఫిఫ్టీ థౌసండ్ వరకు మన కస్టమర్ తోటి మాట్లాడొచ్చండి. Hyundai Elite i twenty sir. Year వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ మోడల్, రెండు వేల పదహైదు మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఆస్టా వేరియంట్ అండి. ఆస్టా అంటే ఇంకా total top model vehicle. Fuel వచ్చేసి డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అండి. డ్రైవింగ్ వచ్చేసి ఓన్లీ సెవెంటీ సెవెంటీ థౌసండ్ మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ అంతా కండిషన్ చాలా బాగుంది. ఇందులో మనకు డీజిల్ కాబట్టి ఎయిటీన్ టు ట్వంటీ దాకా మైలేజ్ ఇస్తుంది. అసలు అవుట్ లైన్ కూడా ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్ ఉందండి వెహికల్ అంతా కూడా. సో డీజిల్ వెహికల్ కాబట్టి మనకు ప్రజెంట్ అయితే కనుక మార్కెట్ లో చాలా తక్కువ ఉన్నాయి డీజిల్ లో. సో మన దగ్గర అయితే కనుక దాదాపు ఫైవ్ కార్స్ అయితే ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి two thousand fifteen model. Approximate గా మనకు వచ్చే రేట్ అయితే కనుక Five lakhs fifty five lakhs fifty thousand కానీ లేదంటే ఫైవ్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ కానీ అప్రాక్సిమేట్ గా ఆ ప్రైస్ లో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది వచ్చే ప్రజెంట్ అయితే సిక్స్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. దాదాపుగా చెప్తున్నానండి, around five lakhs fifty thousand లేదా five lakhs seventy thousand budget లో కూడా మనం కస్టమర్ తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం sir. Ford Eco Sport vehicle sir. చాలా మంది ఎస్యూవీలో ఈ వెహికల్ ఎక్కువ ప్రిఫర్ గా అడుగుతున్నారు. ఎందుకంటే ఇది మనకు mileage around eighteen to twenty దాకా మైలేజ్ వస్తుంది. దీని మామూలుగా హైవేలో పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. లుక్ వైజ్ చూసుకుంటే ఎస్యూవీలో చాలా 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 బెటర్ లుకింగ్ అయితే ఉంటుంది వెహికల్ కు. ఇది వచ్చేసి మనకు టూ థౌసండ్ ఫోర్టీన్ మోడల్ అండి, రెండు వేల పద్నాలుగు model, diesel vehicle, manual transmission. ఇది వచ్చేసి మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా ఒక అంటే టైటానియం అండి, టోటల్ టాప్ ఎండ్ వెహికల్ అనమాట. Two air bags, alloy wheels, inbuilt stereo, ఇవన్నీ కూడా అందులో అన్ని ఫీచర్స్ ఉంటాయి ఇందులో అండి. ఇది వచ్చేసి కస్టమర్ తోటి మాట్లాడుకుంటే ఫైవ్ లాక్స్ రేంజ్ లో కస్టమర్ తోటి మాట్లాడచ్చు. ప్రజెంట్ అయితే ఫైవ్ ఫిఫ్టీ అయితే కోట్ చేస్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అంటున్నారు. అరౌండ్ ఫైవ్ లాక్స్ లేదంటే four lakhs ninety thousand budget లో కూడా సెల్లర్ తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం sir. Honda City vehicle sir. చాలా మంది కస్టమర్లు సెడాన్ వెహికల్ లో around three lakhs under three lakhs budget లో మనకి ఏమన్నా సెడాన్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి చాలా మంది కస్టమర్లు ఫోన్ చేస్తున్నారు. సో ఆ బడ్జెట్ లోనే మనకు బ్రాండెడ్ వెహికల్ అయితే అవైలబుల్ ఉందండి. మనకు హోండా సిటీ అంటే కన్నా మనకు దీని పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ జర్నీ కూడా చాలా బెటర్ యూస్ఫుల్ గా ఉంటుంది అనమాట. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. అరౌండ్ మనకు కస్టమర్ తోటి యాక్చువల్ గా ఇది టెన్త్ యానివర్సరీ ఎడిషన్ అంటారు. ఇవి డాల్ఫిన్ షేప్ వెహికల్ హోండా సిటీలో. సో ఈ వెహికల్ అయితే మార్కెట్ లో బాగా క్లిక్ అయ్యాయండి. ఇదైతే మనకు కస్టమర్ తోటి మాట్లాడుకుంటే చూడండి, అప్రాక్సిమేట్ గా టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లేదా టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ అంటే రెండు లక్షల నలభై వేలు లేదా రెండు లక్షల యాభై వేల బడ్జెట్ లో రావచ్చు అండి. ఒకసారి ఇంటీరియర్ చూడండి, అసలు వెల్ మెయింటైన్, ఎక్కడ కూడా స్క్రాచ్ లెస్ ఉందండి వెహికల్. ఇంటీరియర్ కూడా, సీట్లు కూడా ఎక్కడ కూడా డ్యామేజ్ లేదు. టచ్ స్క్రీన్ ఉంది వెహికల్ కు. వెహికల్ అయితే టాప్ మోడల్ వెహికల్ అండి ఇది. సో కస్టమర్ తో మాట్లాడుకుంటే మీకు దాదాపుగా టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ లేదా టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ బడ్జెట్ లో మన కస్టమర్ తో మాట్లాడొచ్చండి. Hyundai i ten vehicle sir. చాలా మంది కస్టమర్లు అరౌండ్ టూ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ లో కార్ కొనుక్కోవాలి ఏదైనా చిన్న ఫ్యామిలీకి. సో బయట వెళ్ళడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని ఫ్యామిలీస్లలో ఏంటంటే మనకు తక్కువ బడ్జెట్ లో తక్కువ బడ్జెట్ లో చూసే వాళ్ళకైతే వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. Two thousand ten model petrol vehicle, manual transmission, maintenance కూడా చాలా తక్కువ ఉంటుంది. సో ఇదైతే కన్నా మనకు ఒకసారి ఇంటీరియర్ చూడండి. ఇది వచ్చేసి variant sports variant sports variant కాబట్టి మనకి ఇన్బుల్ట్ స్టీరియో వచ్చింది. ఫోర్ పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉంటాయండి. సో కలర్ కూడా వెహికల్ మనకు మెరూన్ కలర్ లో ఉంది. వెహికల్ కండిషన్ అంతా చాలా బాగుందండి. ఇది వచ్చేసి మాన్యువల్ ట్రాన్స్మిషన్ పెట్రోల్ వెహికల్. ఇది వచ్చేసి మన కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ రెండు లక్షల నలభై వేల బడ్జెట్ లో కూడా మనం కస్టమర్ తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తాం sir. Honda Jazz vehicle sir, like S U V S U V కింద ఎస్యూవీ లాగా ఉంటుంది లుకింగ్ కూడా. ఇది వచ్చేసి ఇయర్ వచ్చేసి టూ థౌసండ్ సిక్స్టీన్ అండి, రెండు వేల పదహారు మోడల్. ఫ్యూయల్ వచ్చేసి డీజిల్ వెహికల్. మనం కరెక్ట్ గా టైం టు టైం సర్వీస్ చేసుకుని కరెక్ట్ యూజ్ చేసి అరౌండ్ ట్వంటీ ప్లస్ అయితే మైలేజ్ ఇస్తుంది. సో జర చూడడానికి కూడా వెహికల్ చాలా అఫిషియల్ గా ఉంటుంది. వెహికల్ కూడా కలర్ వచ్చేసి బ్లాక్, లైట్ బ్లాక్ కలర్ అయితే ఉంది.
ఇది వచ్చేసి చెర్రీ బ్లాక్ అంటారు కలర్. కస్టమర్ తోటి మాట్లాడుకుంటే దాదాపుగా మనకు అప్రాక్సిమేట్ గా five lakhs five lakhs twenty thousand five lakhs twenty thousand లేదా five lakhs thirty thousand budget లో కూడా మనం సెల్లర్ తో మాట్లాడే ప్రయత్నం అయితే చేయొచ్చు సార్.